RTC సమ్మె. గత బీఆర్ఎస్ పాలనలో మొదలైన ఈ ఆర్టీసీ సమ్మె మార్పు కావాలి, మార్పు కావాలి అని మార్పు కోసం గెలిపించిన కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆర్టీసీ సమ్మె ఆగడం లేదు. ఆర్టీసీలో కుట్రలు జరుగుతున్నాయని ఎవరికైనా తెలుసా? కానీ ఆర్టీసీ కార్మికుల కథనాల ప్రకారం ఆర్టీసీలో కుట్రలు జరుగుతున్నాయి. ప్రభుత్వ రంగంగా మార్చాల్సిన ఆర్టీసీని పూర్తిగా ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం చేస్తుంది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. ఎందుకంటే ప్రజలకు సేవా రంగంగా ఉండాల్సిన ఆర్టీసీని లాభ నష్టాలు ఆధారం చేసుకొని ఆదాయ రంగంగా మార్చడానికి పూర్తిగా ప్రైవేటీకరణ చేస్తుంది. అది ఏ విధంగా అంటే, మహిళలకు ఫ్రీ బస్ మహాలక్ష్మి పథకం కింద జీరో టికెట్ అనే పేరుతోనే ఒక పథకాన్ని తీసుకొచ్చారు. కానీ ఈ పథకం వెనక ఉన్న అసలైన నిజాలు, ఈ పథకం వెనుకున్న కుట్రలు మన కార్మికుల నుంచి, ఆర్టీసీ కార్మికుల నుంచి తెలిసింది ఏంటంటే, ఈ ఫ్రీ బస్ పథకం కింద జీరో టికెట్ పేరుతోని ప్రజలను తప్పుదోవ పట్టించడానికి మాత్రమే ఈ మహాలక్ష్మి పథకాన్ని ఎరగా వేసింది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. ఈ ఎలక్ట్రిక్ బస్సులు ఆర్టీసీకి సంబంధించినవి కావు. అయినా కూడా ప్రజలను అట్రాక్ట్ చేయడానికి, ప్రజల కోసం మేము ఎంతో చేస్తున్నాం, గత ప్రభుత్వం కంటే ఇప్పుడు ప్రభుత్వం మీకోసం కొత్త కొత్త బస్సులు తీసుకొస్తున్నాం, కాలుష్య నివారణ పేరుతోని ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొస్తున్నాం అనే పేరుతోని పబ్లిక్ కంపెనీ మీద ఇన్వెస్ట్ చేసి మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా హడావుడి చేసి అక్కడ రిబ్బన్లు కట్ చేసి ఈ ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభిస్తారు. కానీ ఈ ఎలక్ట్రిక్ బస్సుల వల్ల ఆర్టీసీ కార్మికులకు ఎన్నో నష్టాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక బస్సు మీద ఐదుగురు వర్క్ చేస్తారు. ఒక బస్సు మీద ఆధారపడి 5 కుటుంబాలు బతుకుతున్నాయి. ఒకటి driver, conductor, supervisor, cleaner and mechanic. ఒకవేళ ఇది ఆర్టీసీ కాకుండా ఎలక్ట్రిక్ బస్ ప్రైవేట్ కంపెనీ నుంచి వస్తే ఆ బస్సుకు సంబంధించి ఐదుగురు వ్యక్తులను ఆ ప్రైవేట్ కంపెనీయే పెట్టుకుంటుంది, ఆ ప్రైవేట్ కంపెనీయే భరిస్తుంది, ఆ ప్రైవేట్ కంపెనీయే పంపిస్తుంది. అలాంటప్పుడు ఆర్టీసీ బస్, ఆర్డినరీ బస్ బదులు దాని ప్లేస్ లో ఎలక్ట్రిక్ బస్ వస్తే ఈ బస్సు ఖాళీగా మిగిలిపోతుంది. అంటే ఖాళీగా మిగిలిపోతే ఆ బస్సు మీద పనిచేసే వాళ్ళు ఐదుగురు పని లేకుండా అలానే మిగిలిపోతారు. దానివల్ల వీళ్ళ ఉద్యోగాలు కూడా పోతున్నాయి. ఈ మహాలక్ష్మి పథకం తీసుకురావడం వల్ల బస్సుల సంఖ్య తగ్గింది, ప్రయాణిస్తున్న వ్యక్తుల సంఖ్య పెరిగింది. పోనీ ఉద్యోగాలు ఏమైనా పెరిగినాయి అంటే అది లేదు. ఇప్పటికీ 16,000 మంది పదవి విరమణ చేశారు. అయినా కూడా ఆ 16,000 డ్యూటీలు అలానే మిగిలిపోయినాయి. ఇప్పటి వరకు వాటిని ఫిల్ చేసింది లేదు, గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చింది లేదు. ఓవైపు బస్సుల సంఖ్య పెంచమని అడిగితే గవర్నమెంట్ ఏం చేస్తుంది?
అసలు నార్మల్గా లేడీస్ ప్రయాణించేది నార్మల్ ఆర్టీసీ బస్సెస్, కానీ ఇప్పుడు గవర్నమెంట్ పెంచుతుంది ఏంటి, గవర్నమెంట్ కానీ లేకపోతే ఆర్టీసీ ఎండి కానీ పెంచుతుంది మాత్రం మెట్రో, డీలక్స్, సూపర్ లగ్జరీ. అంటే ఆడవాళ్ళ కోసం పెట్టిన ఈ పథకం కోసం ఆడవాళ్లకు సరిపడా బస్సులు లేకపోతే ఆడవాళ్ళ కోసం పెంచాల్సిన బస్సులను వదిలేసి సొమ్ము చేసుకోవడానికి, డబ్బు సొమ్ము చేసుకోవడానికి మాత్రమే ఈ మెట్రో, డీలక్స్, సూపర్ లగ్జరీ బస్సులను నడుపుతుంది. ఈ జీరో టికెట్ వచ్చిన తర్వాత ఎంతో మంది కండక్టర్ల డ్యూటీలు పోయినాయి. అది ఎట్లా అంటే మహాలక్ష్మికి ఇవ్వాల్సిన జీరో టికెట్, ఇటు మగవాళ్ళకి ఇవ్వాల్సిన టికెట్ కన్ఫ్యూజ్ అయ్యి తారుమారయ్యి ఎంతో మంది కండక్టర్స్ తప్పుగా టికెట్స్ తప్పుగా కొట్టడం వల్ల వాళ్ళ ఉద్యోగాలు కూడా పోయినాయి. ఇప్పుడు మహాలక్ష్ములు ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ప్రయాణం చేస్తుర్రు, కానీ బస్సులు సరిపడా లేవు. దానికోసం ప్రభుత్వాన్ని బస్సులు పెంచమని అడిగితే పెంచాల్సిన బస్సులు కాకుండా డబ్బు వచ్చే బస్సులను పెంచి ఇటు డ్రైవర్స్కి, అటు కండక్టర్స్కి, ఇటు ప్యాసింజర్స్కి, వీళ్ళ ముగ్గురికి ఒక ప్రయాణం అనేది చాలా కష్టంగా కష్టంగా ఉండేటట్టు ఇప్పుడు బస్సు ఎక్కుదామంటేనే భయపడేటట్టు చేసుకొచ్చింది పరిస్థితి. ఎందుకంటే బస్సు ఓవర్ఫ్లో అయిపోతుంది, డ్రైవర్ నడపాల్సిన కిలోమీటర్స్ కంటే ఎక్కువ నడుపుతుండు. డ్రైవర్స్ కానీ ఆర్టీసీ కార్మికులది కానీ ఒక్కటే ఒక బాధ, మమ్మల్ని శ్రమ దోపిడీ చేస్తున్నారు తప్పితే మాకు రావాల్సిన ఫలితం ఇవ్వడం లేదు. అటు జీతాలు కానీ ఇటు ప్రభుత్వంలోకి విలీనం చేసుకోవడం కానీ ఇవేవి తీర్చడం లేదు. గత బీఆర్ఎస్ పాలనలో మా సమస్యలు తీర్చకుండా బీఆర్ఎస్ అలానే పెండింగ్ పెడితే కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాం అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టీసీ గురించి పట్టించుకోవడమే కాకుండా దాన్ని ప్రభుత్వంలో విలీనం చేసుకోకుండా పూర్తిగా ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం చేస్తుంది. రవాణా వ్యవస్థలో ఆర్టీసీ చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఒకప్పుడు ఉండే బస్సుల కోసం ధర్నాలు, బస్సుల కోసం యుద్ధాలు, కానీ ఇప్పుడు ప్రైవేట్ రంగం పెరిగిపోయి 100 ఎక్కువైనా 50 ఎక్కువైనా ప్రైవేట్ బస్సులకు ప్రిఫర్ చేయడానికి చాలా మంది వెనకాడడం లేదు. దాన్ని గవర్నమెంట్ అలుసుగా తీసుకొని ఈ ప్రైవేట్ బస్సులను ఎక్కువగా ఆర్టీసీలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. ఆర్టీసీని పూర్తిగా ప్రైవేటీకరణ చేయడం వల్ల అటు ఆర్టీసీ కార్మికులకు ఎంత నష్టం ఉందో ఇటు పబ్లిక్కి కూడా అంతే నష్టం ఉంది. ఎందుకంటే 30 రూపాయలతోని పూర్తవ్వాల్సిన ప్రయాణాన్ని 50, 60 రూపాయలు అంటే అంతకు డబల్ పెంచి ఈ ప్రైవేట్ సంస్థలు సొమ్ము చేసుకుంటున్నాయి. దీనివల్ల గవర్నమెంట్ లాభం పొందుతుంది కానీ పబ్లిక్కి కానీ అటు ఆర్టీసీ కార్మికులకు కానీ ఎలాంటి లాభం లేదు. శ్రమ దోపిడీ తప్పితే ఇంకోటి లేదు. మరోవైపు ఈ ఫ్రీ బస్ వల్ల గవర్నమెంట్కి మంచి పేరు వచ్చింది, చాలా మంచి పేరు వచ్చిందని గవర్నమెంట్ జబ్బలు దడుచుకుంటుంది తప్పితే ఈ ఫ్రీ బస్ వల్ల ఎలాంటి మంచి పేరు కాదు కదా. మొత్తం అసలు ఎందుకు పెట్టిండ్రు అబ్బాయి ఈ ఫ్రీ బస్సు మా పానాలు తీయడానికి అన్న చెడ్డ పేరు తప్పితే రేవంత్ రెడ్డిని పొగిడిన ఒక్క మనిషి లేడు. పోనీ అటు డ్రైవర్స్ కండక్టర్స్ అయినా ఏమన్నా గవర్నమెంట్ ని మెచ్చుకుంటున్నారా అంటే వాళ్ళ సమస్యలు పరిష్కరించకుండా అలానే వదిలేసి వాళ్ళ సమస్యలు పరిష్కరించకుండా ఇటు బస్సులు పెంచకుండా ప్రైవేట్ బస్సెస్ తీసుకొచ్చి ఎటు కాకుండా ఆర్టీసీని ఒక మనీ మిషన్ లాగానే వాడుకుంటుంది గవర్నమెంట్ తప్పితే ఇంకోటి లేదు. కాబట్టి ఫ్రీ బస్ పెట్టిర్రు, ఎలక్ట్రిక్ బస్సులు వచ్చినాయి, కొత్త గవర్నమెంట్ వచ్చినాక అంత మారింది అని మురిసిపోవడం మానేసి అసలు ఈ ఫ్రీ బస్ వెనుకున్నది ఏంటి, ఈ ఫ్రీ బస్ వల్ల ఎన్ని కుట్రలు జరుగుతున్నాయి, దీనివల్ల మనం ఎంత నష్టపోతున్నాం అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకంటే అవి మన పైసలు, మన పైసలు వాడుకొని ఎవరో సొమ్ము చేసుకుంటే చూసుకుంటూ ఊరుకోలేం కాబట్టి. ఆర్టీసీ కార్మికులు ఏదైతే సమ్మె చేస్తున్నారో వీలైతే వాళ్ళకు అండగా నిలుద్దాం. మరి మహాలక్ష్మి పథకం వెనుకున్న కుట్రలు, ఆర్టీసీ ప్రైవేటీకరణ, కార్మికుల సమస్యలు, గవర్నమెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, కార్మికులకు ఎలాంటి ఫలితం రాబోతుంది? Let's wait and watch.